నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేస్తూ చేపట్టిన బంద్ సిద్దిపేట జిల్లాలో ప్రశాంతంగా కొనసాగుతుంది. ఉదయం ఐదు గంటల నుంచి సిద్దిపేట జిల్లాలోని ఆర్టీసీ బస్సు డిపోల ముందు వివిధ పార్టీల నాయకులు బైఠాయించి బస్సులు బయటకు రాకుండా అడ్డుకున్నారు. సిద్దిపేట జిల్లాలోని దుబ్బాక, గజ్వేల్, హుస్నాబాద్, సిద్దిపేట పట్టణంలోని బస్టాండ్లు, ప్రధాన రహదారులు బంద్ ప్రభావంతో నిర్మానుష్యంగా మారాయి. వివిధ పార్టీల నాయకులు పట్టణంలోని ప్రధాన రహదారుల గుండా బైక్ ర్యాలీ నిర్వహించారు. వర్తక వాణిజ్య వ్యాపారాలు స్వచ్ఛందంగా దుకాణాలు, విద్యా సంస్థలు మూసివేశారు. స్థానిక సంస్థల బీసీలకు నిలిపారని శాతం కోట కేటాయించాలని ఈ సందర్భంగా పలు పార్టీల నాయకులు డిమాండ్ చేశారు. బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీతో పాటు వివిధ పార్టీల నాయకులు, కార్యకర్తలు బంద్లో పాల్గొన్నారు.
ఈరోజు బీసీ సంఘాల ఆధ్వర్యంలో తెలంగాణ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఈ బంద్లో భాగంగా సిద్దిపేట జిల్లా కేంద్రంలో సంపూర్ణంగా బంద్ జరుగుతూ ఉంది. అన్ని ప్రజా సంఘాలు, అన్ని కుల సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈ బంద్కు సంపూర్ణ మద్దతు తెలియజేసినాయి. ఏదైతే కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ పేరు మీద బీసీలకు నలభై రెండు శాతం స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్లు ఇస్తా అని ప్రకటించి దాన్ని ఎన్నికల షెడ్యూల్ వరకు తీసుకుపోయి ఇవాళ కోర్టులో ఒక భంగపాటుకు గురైంది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ బీసీలకు లేనిపోని ఆశలు కల్పించి ఇవాళ దాన్ని అమలు చేయకుండా మిగతా పార్టీల మీద, బీజేపీ, బీఆర్ఎస్ మిగతా పార్టీల మీద బదనాం చేసే ఆలోచనతోటి కాంగ్రెస్ పార్టీ ఉన్నది. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే మీరు ఈ అఖిల పక్షాన్ని ఢిల్లీకి తీసుకుపోయి ప్రధానమంత్రితోటి మాట్లాడి దాన్ని ఎట్లయితే రిజర్వేషన్ సాధిస్తారో మీరు ముందుగా అఖిలపక్షాన్ని పెట్టండి. ఈ అఖిలపక్షంలో వచ్చిన సూచనల ప్రకారం మీరు రాష్ట్రం నుంచి ఢిల్లీకి వెళ్ళి ప్రధానమంత్రి గారిని కలవండి. అట్లే తప్పితే ఇవాళ సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉన్నాయి, ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్లు దాటండి. మీకు తెలియదా? ఆ రోజు తెలియదా? మీరు హామీ ఇచ్చేటప్పుడు ఇవాళ నలభై రెండు శాతం రిజర్వేషన్ అన్నా కోర్టుకు పోతే కోర్టు కొట్టేసి ఇవాళ బీసీలను అన్యాయంగా రోడ్ల మీదకి తెచ్చి ఇవాళ వాళ్ళను ఒక అవమానానికి గురి చేసి వాళ్ళ ఆత్మాభిమానాన్ని దెబ్బతీసినాం.
కొంచెం కిందికను,
దానికి ప్రతి ప్రతిస్తంభనగానే ఇవాళ ధర్నాలు కానీ రాస్తారోకాలు జరుగుతూ ఉన్నాయి.
కొంచెం కిందికను,
ఈ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు సాధించే వరకు బీసీ సంఘాలు కానీ మిగతా రాజకీయ పార్టీలు కానీ తప్పకుండా పోరాటం చేస్తాయి.
కిందికను,
తప్పకుండా రాబో రోజులలో ఈ ఉద్యమాన్ని తీవ్రంగా ఉధృతం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
ఉద్యమము ఉధృతంగా అయినది. దయచేసి అన్ని పార్టీల మద్దతుతోని ఈడ బీసీ ఉద్యమం జరుగుతుంది కాబట్టి ముఖ్యంగా బీసీ సంఘాలు ఏవైతే బంద్కు పిలుపునిచ్చినాయో వారికి పూర్తి మద్దతుగా అన్ని కుల సంఘాలు ఈ వేదిక మీదకి వచ్చి తెలంగాణ ఉద్యమం ఏ విధంగా అయితే అయి సాధించుకున్నామో ఈ బీసీకి సంబంధించిన ఉద్యమాలలో ప్రజలందరూ పాల్గొంటున్నారు.
పైకి పట్టు.
వ్యాపారవేత్తలు కానీ, రాజకీయ పార్టీలు కానీ, కుల సంఘాలు కానీ అన్ని మద్దతుస్తున్నాయి. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వము ఏదైతే బీసీకి సంబంధించిన రిజర్వేషన్లు ఫార్టీ టూ పర్సెంట్ తెచ్చి మధ్యలో ఆగిపోయే విధంగా ప్రయత్నం చేసిందో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది బీసీ బిడ్డ ప్రధానమంత్రి ఉన్నాడు కాబట్టి ఆయనకు కృతజ్ఞతా భావంతో తెలియజేస్తున్నాం. ఏంటంటే తెలంగాణ ఉద్యమము ఎట్లయితే సాధించుకున్నామో ఇక్కడ సిద్దిపేట బంద్ కానీ తెలంగాణ బంద్ కానీ వాళ్ళ దృష్టికి వచ్చి కేంద్ర ప్రభుత్వం ఎంబడే స్పందించి బీసీలకు సరైన న్యాయం చేయాలి. బీసీ బిడ్డ ప్రధాని ఉన్నాడు కాబట్టి మేము ఆయన మీద నమ్మకంతో ఈ ఉద్యమాన్ని స్టార్ట్ చేసినాం. రాజకీయ వేదిక ఎవరైనా సరే ఉద్యమాలలో పాల్గొనడానికి వాళ్ళ పదవుల త్యాగానికైనా సిద్ధపడి బీసీల కొరకు అందరు ముందుకు రావాలని చెప్పి మీ ద్వారా అందరికీ మేము కృతజ్ఞతా భావంతో తెలియజేస్తున్నాం. Thank you.